వికారాబాద్ జిల్లా కొడంగల్లో ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా సరైన సమయంలో చికిత్స తీసుకుంటే క్షయవ్యాధి దయమవుతుందని టీబీ సూపర్వైజర్ రహత్ ప్రతి సంవత్సరం మార్చి ఇరవై నాలుగున జరుపుకునే ప్రపంచ టీబీ దినోత్సవం ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతక అంటువ్యాధి అయిన క్షయవాధిని అందం చేయవలసిన ఆవశ్యకత పెంచుతుంది టీబీ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని నాశనం చేస్తూనే ఉంది తీవ్రమైన ఆరోగ్య సామాజిక మరియు ఆర్థిక పరిణామాలను కలిగిస్తుంది ఈ సంవత్సరం అవును మనం టీబీని అంతం చేయగలం కట్టుబడి పెట్టుబడి పెట్టండి పంపిణీ చేయండి అనే ఆశా ఆవశ్యకత మరియు జవాబుదారితనం కోసం ఓ సాహసోపేతమైన పిలుపు चढ़ो चलो ऊपर ऊपर अंदर की पंतम सीवी పరిపంతం బీబీ రెండు వారాలకు మించిన దగ్గు రెండు వారాలకు మించిన దగ్గు రోగాన్ని ద్వేషించు కాదు రోగాన్ని ద్వేషించు చెప్పేది ఏంటి అంటే యాజ్ అ హెల్త్ ప్రొఫెషనల్ వీ హుకేట్ పీపుల్ and you have to bring them, whoever, whomever you notice in the field area, whenever you go to the field area or your neighbours or anybody, if you identify anybody is falling more than two weeks and if they are having sputum, the and also fever, night and fever, sweats and weight loss, if we find anybody, you can advise them to come to the government hospital and so that they will get the better treatment and we can find it, or we can form it good, healthy citizens in the nation. Thank you. ప్రపంచ క్షయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఈరోజు ప్రతి సంవత్సరం మనము ఇరవై నాలుగు మార్చ్ రెండు ఇరవై నాలుగు మార్చ్ రోజు క్షయ ప్రపంచ క్షయ దినోత్సవం జరుపుకుంటాము క్షయ రోజు ఈరోజు వ్యాధి ఈరోజు స్థాపకంగా నీరులా రోజు రోజు పెద్దుతూనే ఉంటుంది ఇంతకుముందు రోగం అంటే చాలా కష్టం ఉండి ఊరి నుంచి బయటికి పంపించేవారు అసలు రోగం వస్తే ఊళ్ళో పెట్టుకునే వాళ్ళు కాదు రాను రాను టెక్నాలజీ వచ్చి ట్రీట్మెంట్ కూడా చాలా పెద్దగా ఉండేది లాంగ్ ట్రీట్మెంట్ ఉండేది డైలీ సెవెన్ ఎయిట్ టాబ్లెట్స్ వాడేది ఉంది ఇప్పుడు ఎఫ్ డిసి అని ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ అనే ఒక కొత్త మెడిసిన్ వచ్చి దాంట్లో త్రీ ఫోర్ ఫైవ్ ఓన్లీ ఫైవ్ వరకు వాడే అవకాశం ఉంది ప్లస్ మంచి మెడిసిన్స్ ఉన్నది ప్లస్ మెడిసిన్స్ వాడే పేషెంట్ కోసము మంచి ఆహారం తీసుకోవడానికి ప్రతి నెల వెయ్యి రూపాయలు గవర్నమెంట్ కూడా తమ నేరుగా పేషెంట్ యొక్క ఖాతాలో జమ చేస్తుంది క్షయరోగం యొక్క పరి లక్షణాలు రెండు వారాలకు మించిన దగ్గు సాయంత్రం కూడా జ్వరం రావడము ఆకలి లేకపోవడము రోజు రోజుకు బరువు తగ్గడం ఇటువంటి లక్షణాలు ఉంటే వనంగల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రూనాట్ సిబినాట్ మైక్రోస్కోపిక్ టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి ప్లస్ దాంట్లో వెళ్ళకుండా దాంట్లో పెంపేయకుండా లక్షణాలు ఉంటే ఎక్స్రే కూడా తీస్తాము ఒకవేళ ఎక్స్రే కూడా పాజిటివ్ వస్తే మేము ట్రీట్మెంట్ పెడతాం సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ ఉంటుంది సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ వాడే ఆ పీరియడ్లో నెలకు వెయ్యి రూపాయలు పేషెంట్కు పౌష్టికాహారం తినడానికి అమౌంట్ కూడా ఇస్తున్నాము ప్లస్ కౌన్సిలింగ్ కూడా మనకు మంచి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా పేషెంట్ వస్తే మన దగ్గర ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది ఇంతకుముందు అక్కడ అనంతగిరిలో సపరేట్ హాస్పిటల్లో ఉండేది ఇప్పుడు అలా కాదు ప్రతి పిఎస్సిలో ప్రతి సిఎస్సిలో ఈ వైద్యం అందుబాటులో ఉంది కనుక ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కొడంగల్ వాళ్ళు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ ఈరోజు ట్వంటీ ఫోర్త్ మార్చ్న టీవీ డే కాబట్టి మనం ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేసుకున్నాము టీవీలోకి గల సిమ్టమ్స్ మోర్ దెన్ టూ వీక్స్ దగ్గు అనేది ఉన్నా లేదంటే వాళ్ళు తగ్గినప్పుడు స్ఫూటం అనేది రిలీజ్ అయిన కదా అందులో బ్లడ్ వచ్చినా లేదా ఇవన్నీ టీవీ వ్యాధికి సూచనలు సిమ్టమ్స్ అన్నమాట నెక్స్ట్ దీనికి సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది ఆ సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్కి న్యూట్రిషియస్ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ పేషెంట్ తీసుకోవాలి కాబట్టి గవర్నమెంట్ పరంగా ఆ యొక్క టీబీ పేషెంట్ ఖాతాలోకి పర్ మంత్ పర్ మంత్ థౌజండ్ రూపీస్ అనేది ట్రాన్స్ఫర్ అవుతున్నాయి వాళ్ళ హెల్త్ బెటర్మెంట్ కోసమే ఇంకా పాస్లో అంతా టెక్నాలజీ డెవలప్మెంట్ లేకుండా చాలా సఫర్ అవుతుండే అవేర్నెస్ లేకుండా అవగాహన లేకుండా ఇప్పుడు మొత్తం టెక్నాలజీ డెవలప్మెంట్ వచ్చి నెక్స్ట్ గవర్నమెంట్ బెటర్మెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది వచ్చి పర్ మంత్ థౌజండ్ రూపీస్ అనేది పేషెంట్ అకౌంట్లో వేస్తారు న్యూట్రిషియస్ ఫుడ్ కోసం వాళ్ళ హెల్త్ బెటర్మెంట్ కోసం ఇలాంటి చాలా స్కీమ్స్ అనేవి ఉన్నాయి మన గవర్నమెంట్ హాస్పిటల్లో సిహెచ్సి కొడంగల్లో చాలా ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి టీబీ పేషెంట్ పరంగా దీనికి సిక్స్ మంత్స్ కోర్స్ ఉంటుంది త్రీ టు ఫోర్ టాబ్లెట్స్ వరకు ముందు సిక్స్ టు సెవెన్ టాబ్లెట్స్ ఉండే ఆ డోసేజ్ ఆ యొక్క అమౌంట్ అనేది తగ్గించి మనకు చాలా బెటర్ ట్రీట్మెంట్ అనేది ఉంది ఇది ఎవరైనా మీరు ఎక్కడైనా చూస్తే లేదా ఎవరైనా పీసీ టీబీ పేషెంట్స్ తెలిసిన వాళ్ళు ఉంటే మీరు వాళ్ళకు ఈ యొక్క అవగాహన అనేది ఇవ్వాలి నెక్స్ట్ అది బీసీజీ వ్యాక్సిన్ మీరు పుట్టిన పిల్లలకు ఇరవై నాలుగు గంటల లోపల వేయించే వాళ్ళం అంటే ఫ్యూచర్లో టీబీ రాకుండా అయితే ఆ పరిధి దాటిన వాళ్ళు ఇప్పుడు తీసుకున్నారు కదా ఇంత ముందు తీసుకున్నారో అప్పుడు అప్పుడు తీసుకున్నారో లేదా ఇప్పుడు అదల్ట్ బీసీజీ వ్యాక్సిన్ అని వచ్చింది జస్ట్ ఒక వన్ మంత్లో స్టార్ట్ అవ్వబోతుంది ఎవరెవరంటే ఓల్డ్ టీబీ పేషెంట్స్ టీబీ పేషెంట్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ప్లస్ బిఎంఐ ఎయిటీన్ మంత్స్ ఇయర్స్ బిఎంఐ తక్కువ ఉన్న వాళ్ళు అరవై సంవత్సరాల వాళ్ళు పైబడిన వాళ్ళు డయాలసిస్ చేయించుకునే వాళ్ళు క్యాన్సర్ పేషెంట్లు డయాబెటిక్ పేషెంట్స్ టొబాకో యూజర్స్ ఇటువంటి వాళ్ళు ఈ సిటీ పరీక్షలు చెప్తున్నాము వన్ మంత్లో సాడ్ అవుతుంది వీళ్ళందరూ కూడా తీసుకుంటే ఫ్యూచర్లో వీళ్ళకి కూడా టీవీ రాకుండా ఉంటుంది అని గవర్నమెంట్ ఆలోచించి